MS99 టీవీకి స్వాగతం.
పెట్టాల్సిందిగా కోరుచున్నారు పోలీసు వారు. దయచేసి ఎవరివైతే వెహికల్స్ ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి ఇది కోల్స్ కాలేజ్ గ్రౌండ్లో పెట్టాల్సి.
చెప్పేసి kurnool కాంగ్రెస్ కమిటీ పక్షాన
మా కోడుమూరు నియోజకవర్గంలో చుట్టూ నదులున్న తాగడానికి కానీ సాగునీటికి కానీ చాలా కటకటలాడాల్సి వస్తుంది మేడం ఈ రోజు వరకు. ఈరోజు మేడం మా కోడుమూరు నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, మరి ఆ ఎస్సీ నియోజకవర్గంలో అత్యధికంగా పేద
వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క 5 నిమిషాలు టైం ఇస్తాను. దయచేసి వాళ్ళు ఏమన్నా చెప్పదలుచుకుంటే మీరు వినవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాను మేడం. ఎక్కువ టైం తీసుకోకుండా మీ వన్ బై వన్ నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏమంటే, కోఆర్డినేటర్స్ గా ఉన్న వాళ్ళందరికీ each and every coordinator is coordinating and their cooperation is also very well and I am happy to work with them. మనందరం సహాయ సహకారాలతో విత్ ప్రాపర్ కోఆర్డినేషన్ తో వారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాం అని చెప్పడానికి నేను ఎంతో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన kurnool నియోజకవర్గంలో గతంలో మేడం గారు ఇచ్చిన ప్రోగ్రామ్స్ కావచ్చు. Thank you madam. ఇక్కడ చెప్పింది ఒక నిమిషం అందరూ మౌనం.
ఆదోని దేశ పైకి రావాల్సింది కాబట్టి.
నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య.
రీచ్ అవుతా ఉంటే ఇన్ ఎడిషన్ ఏం చేయాలి అనే ఒక ప్రోగ్రామ్ ని మీరు తెలుసుకోవడానికి టేకప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. Always an interaction between a leader and కార్యకర్త డెఫినెట్ గా అది పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తుంది. మొట్టమొదటిసారిగా మీరు ఈ kurnool జిల్లా రావడానికి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మీకు సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అమ్మా, with your permission, shall I start the meeting?
నమస్తే నమస్తే. నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకు వస్తుంది. తనను ఆశీర్వదించండి.
congressparty కార్యకర్తల సమావేశానికి kurnool జిల్లాకి రావటం జరిగింది. congressparty అధ్యక్షురాలుగా ఈరోజు నేను ముఖ్య ఉద్దేశం ఈ సమావేశాలకి ఏమిటంటే, congressparty ముందుకు ఎలా వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి. చంద్రబాబు గారు అధికారంలో ఒక సంవత్సరంగా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారి పర్ఫార్మెన్స్ అయితేనేమి, లేకపోతే హనీమూన్ పీరియడ్ అయితేనేమి అందరూ చూశారు. ఇక ఎలక్షన్లకి 4 సంవత్సరాలు ఉంది కాబట్టి congressparty కార్యాచరణ ఎలా ఉండాలి, అంతేకాకుండా congressparty ఆర్గనైజేషన్కు సంబంధించి ఇక్కడ ఉన్న కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి ఉన్న ఇబ్బందులు ఏమిటి అన్న విషయాలపై చర్చించడానికి ఈరోజు congressparty అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే కేవలం ఒక్క congressparty మాత్రమే బీజేపీ పార్టీకి తీటుగా సమాధానం చెప్పే సత్తా ఉన్న పార్టీగా ఎమర్జ్ అవుతుంది. ఎందుకంటున్నామంటే, గత 5 సంవత్సరాలుగా అంత ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినప్పటికీ బీజేపీ పార్టీకి అమ్ముడుపోయినట్టుగా, మోడీకి దత్తపుత్రుడిగా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా తేవడం కాదు కదా, బీజేపీ పార్టీకి ప్రతి బిల్లులోనూ మద్దతు ఇచ్చారు. అదానికి, అంబానీకి, బీజేపీ వాళ్ళకి ఏది కావాలంటే ఆ సాయం చేసి పెట్టారు. నిజంగానే మోడీ గారికి దత్తపుత్రుడిగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు అలా మోడీకి సేవ చేస్తూ తరిస్తుంటే, ఇంకోవైపు చంద్రబాబు గారు ఇప్పటి కూటమి సర్కారు జనసేన, tdp కలిపి అదే బీజేపీ పార్టీతో ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నారు. గత సంవత్సరంగా రాబోయే 4 సంవత్సరాలు కూడా ఈ కూటమి సర్కారే అధికారంలో ఉండబోతుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన బీజేపీతో వ్యతిరేకించే అవకాశం లేదు, పోరాటాలు చేసే అవకాశం కూడా లేదు. కాబట్టే అంటున్నాం, ఈరోజు బీజేపీకి ఎదురుగా నిలబడి ప్రజల పక్షాన నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ congressparty. అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం, జనసేనకు ఆ సత్తా లేదు, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ సత్తా లేదు. అందరూ బీజేపీ పార్టీలో సక్రమంగానో అక్రమంగానో పొత్తులు పెట్టుకున్న వారే, బీజేపీకి మద్దతు ఇస్తున్న వారే. bjpparty మన రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుంది, అంబేద్కర్ గారిని అవమానిస్తుంది. ఎంత చేసినప్పటికీ ఈ పార్టీలన్నీ కూడా బీజేపీకే మద్దతు ఇస్తున్నాయి, బీజేపీతోనే కలిసి ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలన్నా, ప్రజల కోసం కొట్లాడాలన్నా congressparty అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలపరిచే దిశగా congressparty అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. నాయకుల, కార్యకర్తల దగ్గర నుంచే మన కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి అన్న అంశాలపై వాళ్ళ అభిప్రాయాలను తీసుకుంటాం, వాళ్ళ సూచనలు తీసుకుంటాం, వాళ్ళకున్న ఇబ్బందులను కూడా వింటాం. ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా చెప్పాలి. రేపు చంద్రబాబు గారు సంవత్సరం రోజులు గవర్నమెంట్ ఫామ్ అయి సంవత్సరం రోజులు పూర్తి చేసుకోబోతున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. చంద్రబాబు గారు, మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో వాగ్దానాలు చేశారు, మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను పెట్టారు. సూపర్ సిక్స్ మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ఊదరగొట్టారు. సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమ్మపలికించారు. మరి ఈరోజు సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని congressparty ప్రశ్నిస్తుంది. సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా?
సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సరం రోజులు అయిపోయింది, మీరు వాగ్దానాలు చేశారు, సంవత్సరం రోజులు దాటిపోయింది అంటే మీకు ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా? ఏదైనా వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాగ్దానాలు నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా? లేకపోతే ఇలా కాలయాపన చేసుకుంటూ ఆఖరి సంవత్సరంలోనో లేకపోతే మళ్ళీ ఎలక్షన్లకు పోకముందో మీరు వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం మీకేమైనా ఉందా? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్లో భాగంగా చంద్రబాబు గారు మరి ముఖ్యంగా రైతులకి ప్రతి ఏడాది 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తానన్నాడు. ఇప్పటికి 54 లక్షల రైతు కుటుంబాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. ఇంతవరకు రైతులకు ఇచ్చింది లేదు చంద్రబాబు గారు. రైతులను మోసమే చేశారు సంవత్సర కాలం పాటు రైతు భరోసా పథకం కింద. అంతేకాదు, తల్లికి వందనం అనే పథకం ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా 60,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. మరి నలుగురు బిడ్డలుంటే 60,000 ఇస్తానన్న చంద్రబాబు గారు ఒక్క బిడ్డకైనా కూడా కనీసం ఒక్క బిడ్డ వేసుకున్నా కూడా 84 లక్షల మంది తల్లులు ఎదురు చూస్తున్నారు. ఒక్క బిడ్డకి వేసుకున్నా, కుటుంబంలో ఒక్క బిడ్డకి ఇచ్చినా 15,000 రూపాయలు. మరి చంద్రబాబు గారు ఇంతవరకు ఒక్క తల్లికి కూడా తల్లికి వందనం పథకం కింద ఒక్కరికి కూడా ఇచ్చింది లేదు. సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం పథకం మీద కూడా చంద్రబాబు గారు మోసమే చేశారు. నిరుద్యోగుల కోసం 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. దాదాపు 50 లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు రాక ఇంతవరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు అరచేతిలో వైకుంఠం అన్నట్టు 3D గ్రాఫిక్స్లో సినిమాలు చూపిస్తున్నారు, మంచి మంచి మాటలు చెప్తున్నారు. కానీ బిడ్డలకు ఉద్యోగాలు అయితే ఇంతవరకు వచ్చింది లేదు. కాబట్టి నిరుద్యోగ భృతైనా ఇయ్యాల్సిన అవసరం ఉంది. గత ఎన్నికల్లో కూడా చంద్రబాబు గారు ఇదే వాగ్దానం చేశారు, కానీ నిరుద్యోగ భృతి అప్పుడు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఈ 5 సంవత్సరాలు కూడా ఇలాగే కాలయాపన చేసి నిరుద్యోగ భృతి ఎగ్గొట్టే ఉద్దేశమే చంద్రబాబుకు ఉన్నట్టు మాకు అనిపిస్తుంది. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా అని మాకు అనిపిస్తుంది. మేము అందుకనే చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు అన్నాడు చంద్రబాబు గారు. ఉచిత బస్సు అతి చిన్న పథకం, అతి చిన్న పథకం. కానీ 30 లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణిస్తున్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కలిగిస్తే వాళ్ళకు ఉచితమే కాదు, ఒక భద్రత కూడా ఉంటుంది. ఇంతవరకు చంద్రబాబు గారు ఆ పథకం కూడా అమలు చేయలేదు. అంతేకాదు, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితమన్నారు, ఒకటో అరో ఇచ్చినట్టున్నారు. మిగతా కథ ఏమిటో చంద్రబాబు గారు ఇంకా సమాధానం చెప్పాలి. ఇలా సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా చంద్రబాబు గారు ఇంతవరకు నెరవేర్చింది లేదు. సూపర్ సిక్స్లో భాగం కానివి కూడా 18 సంవత్సరాలకే సూపర్ సిక్స్లో భాగం 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. అంటే 18,000 రూపాయలు ఇస్తానన్నాడు మహిళా శక్తి కింద. మరి చంద్రబాబు గారిని అడుగుతున్నాం, ప్రతి మహిళల్ని మీరు ఒక శక్తిలాగా తయారు చేస్తానన్నారు, మరి ఏమైంది? ఒక్క మహిళనన్నా ఒక మహాశక్తిగా తయారు చేశారా చంద్రబాబు గారు? అందుకే అడుగుతున్నాం, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ సూపర్ సిక్స్ ఇంకెప్పుడు అమలవుతాయి? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇవే కాదు, 50 ఏళ్లకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 50 ఏళ్లకే పెన్షన్లు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. వాటి గురించి మాట్లాడటం లేదు. అధికారంలోకి రాకముందు చంద్రబాబు గారు ఎన్నికలప్పుడు కరెంటు ఛార్జీలు మేము పెంచబోము గాక పెంచబోము అని చెప్తూ వీలైతే 30% తగ్గిస్తామని చెప్పిన చంద్రబాబు గారు ఇప్పటికే 2 సార్లు కరెంటు ఛార్జీలు బిల్లులు పెంచారు. ఒకసారి 6,000 కోట్ల రూపాయలు, ఇంకోసారి 11,000 కోట్ల రూపాయలు, మొత్తానికి 17,000 కోట్ల రూపాయలని జనం నెత్తిన చంద్రబాబు గారు మోపడం జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు 32,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలలో కరెంటు బిల్లుల మీద అదనంగా ఛార్జీల కింద వసూలు చేస్తే చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే 17,000 కోట్ల రూపాయలు జనాల నెత్తిన మోపడం జరిగింది. మరి ఇది భావ్యమేనా అని అడుగుతున్నాం చంద్రబాబు గారికి. ఒకసారి ఆలోచన చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. ప్రజలు ఎదురు చూస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా అని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.